నమస్తే, welcome to V News Telangana. Jammu కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాం జిల్లాలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ హైదరాబాద్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఐక్య దళిత సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడి మృతులకు నివాళి అర్పించి పాకిస్తాన్ జాతీయ జెండాను దగ్ధం చేశారు. ఉగ్రవాదం నశించాలని పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు చేశారు. అమాయక ప్రజలను పాశవికంగా హతమార్చిన ఉగ్రమూకలను ఏరేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పాకిస్తాన్ దేశానికి తగిన గుణపాఠం చెప్పాలన్నారు.
ఇన్ని వస్తా
మీరు ఏవేస్తారా వెయ్యండి. అందరికీ నమస్కారం. ఈరోజు యునైటెడ్ దళిత్ ఫెడరేషన్ తరఫున పహల్గామ్ కశ్మీర్లో ఏదైతే పాకిస్తాన్ రండాగాళ్ళు దొంగ చాటున అమాయకమైన భారతీయులని నువ్వు ఏ కులం అని అడగలే, ఖాళీ నీ ప్యాంట్ ఇప్పి నువ్వు తుర్కోనువా లే హిందువా అని చూసి మరీ చంపిర్రు ఆ రండగాళ్ళు. నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న కొంతమంది సెక్యులర్ గాళ్ళు, పాకిస్తాన్కి లీలాప్తా మీకేం వస్తుంది రా భయ్? పాకిస్తాన్ వాళ్ళు మన భారతీయులను చంపిర్రు, అలా హిందువులను చంపిర్రు, ఒక క్రిస్టియనాన్ని చంపిర్రు, ఒక తుర్కోని చంపిర్రు. మళ్ళీ ఆడ మీరు పొద్దులేస్తే క్రిస్టియనోని తుర్కోల ఓట్ల కోసం జోక్కుంటా తిప్పుతారు కదా. మళ్ళీ వాళ్ళకంటే ఎక్కువ పాకిస్తాన్ వాళ్ళు ఎక్కువ రారా మీకు? మీరు హిందువులు చస్తే ఎప్పుడు పట్టించుకోరు, కనీసం వాళ్ళన వాళ్ళని చంపినప్పుడు అన్న సిగ్గు శరం తెచ్చుకొని జర బాధ పడురా నాయన. ఆ కర్ణాటక సిద్ధరామయ్య ఏమంటాడు, మేము పాకిస్తాన్తో గొడవద్దంట. అరే ఇరవై ఆరు మందిని అమాయకమైన ప్రజలని బలిగొన్న ఆ రండాగాళ్ళ పక్షాన నిలబడి మాట్లాడతాం. భారతదేశంలో అనుకుంటా భారత రాజ్యాంగం ద్వారానే ముఖ్యమంత్రి అయిన సిద్ధరామయ్య, నీకు ఇంతనైనా సిగ్గు శరం లజ్జ ఏమైనా ఉందా? ఒక దిక్కు మొత్తం యావత్ నూట నలభై కోట్ల మంది భారతీయులు మా భారతీయులు అన్యాయంగా చంపిర్రా నాయనా, వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలా, రక్తానికి రక్తమే తీసుకోవాలని చెప్పి మొత్తుకుంటే మీరేమో వాళ్ళకి సెక్యూరిటీ చేస్తే చాలు, వాళ్ళని చంపితే చంపొద్దు, వాళ్ళపైన అటాక్ చేయొద్దు అని చెప్పి నీతి మాటలు చెప్తుర్రు. మీ ఇంట్లో మీ ఇంటోళ్ళు మీ అక్కను మీ తమ్ముడు ఆ దాడులకి ఏమైనా అయితే అప్పుడు మీకు ఆ బాధ అంటే ఏందో తెలుస్తుంది. మీ ఇంట్లో మంచి అయ్యాషిగా ఫారెన్ ట్రిప్లు పోయి ఎంజాయ్ చేస్తారు కదా, వాళ్ళకి ఆ బాధ తెలియదు. మా వాళ్ళ గరీబ్ వాళ్ళకి ఏమున్నా ఇండియాలోనే తిరుగుతాం కాబట్టి మాకు ఆ బాధ జరిగింది కాబట్టి ఆ బాధ ఏందో మాకు తెలుసు. మీ ఇంట్లో అయ్యాషి చేస్తారు కాబట్టి మీకు ఆ బాధ ఏందో తెలియదు. మేము ఒకటే నరేంద్ర మోదీ గారికి అమిత్ షా గారికి చేతులు జోడించి కొడుతూ మొక్కుతున్నాం, రక్తానికి రక్తమే కావాలా, నీళ్ళాపితే కాదు. ఆ లుచ్చాగల రక్తాభిషేకం జరిగితేనే ఆ ఇరవై ఆరు మంది ప్రాణాలకి ఆత్మశాంతి కలుగుతుంది. నూట నలభై కోట్ల భారతీయుల ఆత్మ కూడా శాంతిస్తుంది. నేను ఒకటే కోరుతున్నా, రక్తానికి రక్తాభిషేకం జరగాల్సిందే, పాకిస్తాన్ వాళ్ళ రక్తం పక్కా చూడాల్సిందే.
భారత్.
జై భీమ్. నేను మారేడు మోహన్. ఈరోజు ఐక్య దళిత సంఘాల వేదిక ఆధ్వర్యంలో ఈ యొక్క పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ని ఖండిస్తూ ఈరోజు వివిధ దళిత సంఘాలు అందరం కూడా ఈ యొక్క జాతిపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉన్నదో ఈ టెర్రరిస్టుల ద్వారా ఇది ఒక పిరికి చర్య, ఒక చాతగాని ఆడంగి వెధవలు చేసే చర్య, నిరాయుధులపైన చేసినటువంటి చర్య మీ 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 దేశానికి సిగ్గుచేటు. మీ దేశం ఎంత ఆడవట్ల దేశం అనేది ఈ యొక్క చర్య ద్వారా అర్థమవుతుంది. కాబట్టి మీకు దమ్ముంటే మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడండి రా, ఇలా ఇట్లా అమాయకుల మీద దాడులు చేసుడు కాదు. అదేవిధంగా ఈరోజు యావత్ దళిత ప్రజానాయకుల తరఫు నుంచి మేము గొంతుకలాగా మాట్లాడుతున్నాం ఏంటంటే, దళితులకు మాకు మిగతా సమాజానికి మాకు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈ దేశ సమగ్రతకు భంగం వాటిల్లినప్పుడు ఖచ్చితంగా యావత్ సమాజం మొత్తం కూడా ఏకమైతేనటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులందరూ కూడా ఈ యొక్క దేశ ఐక్యత కోసం పోరాడుతున్నటువంటి ఈ యొక్క భావజాలం ఉన్నటువంటి వ్యక్తులే. కాబట్టి ఈరోజు మేము ఈ యొక్క దేశ ప్రధాని గారికి, కేంద్ర ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే, మోదీజీ మీరు ముందుకెళ్ళండి, మీకు నచ్చిన విధంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పండి, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే విధంగా బుద్ధి చెప్పండి. మేమందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేమందరం కూడా మీ వెనుక ఉన్నాము. ఈ పాకిస్తాన్కి ఈసారి ఎట్లా బుద్ధి చెప్పాలంటే, లెక్క సరిపోలేదు మోదీజీ, నీళ్ళు ఆపితేనో లేకపోతే దౌత్య సంబంధాలు ఆపితేనో లెక్క సరిపోలేదు. ఇరవై ఎనిమిది తలలకు ఇరవై ఎనిమిది తలలు దిగాల్సిందే, వీలైతే డబల్ తలలు దిగాల్సిందే, ఒక్క తలకు ఒక్క తల దిగాల్సిందే. అప్పుడే ఆ కొడుకులకు బుద్ధి వస్తుంది. లేకపోతే అప్పటి వరకు పాకిస్తాన్ కుక్కలకు బుద్ధి రాదు. మీరు సమగ్రంగా గ్రహిస్తే గనక పాకిస్తాన్ దేశ ఆకారం కూడా ఒక కుక్క తోక పెట్టుకొని నిలబడ్డట్టు పమేరియన్ కుక్క ఆకారం ఉంటుంది. కాబట్టి ఆ దేశం బుద్ధే కుక్క బుద్ధి. కాబట్టి మోదీజీ ఆప్ ఆగే బడియే, హమ్ సబ్ యావత్ దళిత్ సమాజ్ ఆప్కే పీచే హై. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, దళిత సోదరులారా, మనం కేవలం మాలలము, మాదిగలము, మిగతా వర్గాలు మాత్రమే కాదు, మనం భారతీయులం. ప్రధానంగా మనం భారతీయులం. సార్ చెప్పినట్టు ఆనాటి రామాయణం నుంచి ఈనాటి రాజ్యాంగం రాసింది ఈ దళితుడే, ఈ యొక్క నిమ్న వర్గాలే. కాబట్టి మిత్రులారా, మనం అందరం కూడా ఈ యొక్క దేశ సమగ్రత కొరకు, ఈ యొక్క దేశం యొక్క ఉన్నటువంటి రక్షణ కొరకు దళిత సమాజం ఎప్పటికీ సిద్ధంగా ఉంటుంది. దానికి ఉదాహరణగా చరిత్రలో చమర్ రెజిమెంట్, మహర్ రెజిమెంట్లు ఎంతో పోరాటాలు చేసి ఈ యొక్క దేశ సమగ్రత కోసం నిలబడ్డటువంటి సందర్భాలు కార్గిల్ వార్లో కానీ, నైన్టీన్ సిక్స్టీ టూ వార్లో కానీ, సిక్స్టీ సెవెన్ సెవెంటీ వన్ వార్లలో కానీ ఈ యొక్క రెజిమెంట్లు ఎంతో ముందుండి పోరాడి వీరోచితంగా అమరులైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పాకిస్తాన్ కుక్కలకు బుద్ధి చెప్పాలి మోదీజీ. ఈ యొక్క విషయంలో మేమందరం కూడా మీ వెంటుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి యావత్ అన్ని దళిత సంఘాలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.